Hardship makes you stronger. దీని అర్థం కష్టాలు మిమ్మల్ని బలవంతులను చేస్తాయి. అవే కష్టాలు ఈ అమ్మాయిని స్పోర్ట్స్ ఉమెన్గా నిలబెట్టాయి. తండ్రి వదిలేసిన, ఆర్థిక కష్టాలు చుట్టుముట్టినా బెదరలేదు ఆ యువతి. ఆటలపై ఆసక్తితో పవర్ లిఫ్టింగ్లో రాటుతేలింది. అమ్మ కళ్లలో ఆనందం చూడాలనే కలతో రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలలో ప్రతిభ చూపింది. 60కి పైగా స్వర్ణాలు, 50కి పైగా పతకాలు సాధించి శభాష్ అనిపించుకుంటుంది. ఇటీవల జాతీయ స్థాయి strong women of India award అందుకున్న తిరుపతమ్మ సక్సెస్ స్టోరీ ఇది.
ఆర్థిక స్థోమత లేకున్నా ఆటలపై ఆసక్తిని వదల్లేదు ఈ అమ్మాయి. ఉపాధ్యాయుడి ప్రేరణతో పవర్ లిఫ్టింగ్నే జీవిత లక్ష్యంగా మలుచుకుంది. క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేసింది. రాష్ట్రస్థాయి పోటీల్లో పాల్గొన్న మొదటిసారే కాంస్య పతకం సాధించి ఔరా అనిపించింది. తర్వాత వెనుతిరిగి చూడలేదు. అవకాశం దొరికిన ప్రతి చోట ప్రతిభ చూపి 60కి పైగా స్వర్ణాలు, 50కి పైగా పతకాలు సాధించింది. బరువులను మోస్తూ కనిపిస్తోన్న ఈ యువతి పేరు తిరుపతమ్మ. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట స్వస్థలం. బతుకుదెరువు కోసం కుటుంబం హైదరాబాద్కొచ్చింది. ఆ సమయంలో తండ్రి అర్ధాంతరంగా ఇంటిని వదిలిపోయాడు. అయినా తల్లి భయపడలేదు. రేయింబవళ్లు శ్రమించి ఇద్దరు ఆడబిడ్డల్ని చదివించింది. పెద్దమ్మాయికి పెళ్లి చేయగా చిన్న బిడ్డను రాష్ట్రం గర్వించేలా తీర్చిదిద్దింది. మొదట జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో ప్రతిభ చూపింది తిరుపతమ్మ. టీమ్ గేమ్ కబడ్డీలో రాణించడం కష్టమని Jaggayyapeta boys high school coach Venkateswarlu తిరుపతమ్మకు చెప్పారు. శరీర దారుఢ్యానికి పవర్ లిఫ్టింగ్ సరిపోతుందని సూచించారు. దాంతో తిరుపతమ్మ పవర్ లిఫ్టింగ్ పై దృష్టి పెట్టి అద్భుతాలు సృష్టిస్తోంది.
మా నాన్నగారు వదిలేసి వెళ్ళిపోవడంతో నేను ఇంకా ఏం చేయాలో తెలియక మా అమ్మ మా అక్క ఇళ్ళల్లో పని చేసుకుంటూ నన్ను చదివించారు. వాళ్ళతో పాటు వాళ్ళ కష్టం చూడలేక నేను మా ఫ్రెండ్స్తో పాటు హాస్టల్లో చదువుకోవడానికి వచ్చా జగ్గయ్యపేట. మధ్యలో చదువుతుంటేనే నేను కబడ్డీ అనే గేమ్ ఆడేదాన్ని ఫస్ట్లో. ఆ గేమ్లో నేను విన్ అవడంతో మా సారు గంటా వెంకటేశ్వర్లు గారు చూసి నన్ను గేమ్కి నువ్వు బాగా పనికొస్తావు, బాగా గేమ్స్లో ఇంట్రెస్ట్ ఉందని చూసి నన్ను పవర్ లిఫ్టింగ్లోకి తీసుకొచ్చారు. ఆయన ప్రోత్సాహంతోనే నేను పవర్ లిఫ్టింగ్ చేశా.
పవర్ లిఫ్టింగ్ స్టార్ట్ చేసిన 2 మంత్స్కి నన్ను డైరెక్ట్గా స్టేట్ లెవెల్కి తీసుకెళ్లారు. స్టేట్ లెవెల్ కూడా ఇక్కడ మన జగ్గయ్యపేటలోనే జరిగింది. స్టేట్లో నాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది.
ఇంటి పరిస్థితులు అర్థం చేసుకుని అమ్మ అక్కని కష్టపెట్టొద్దని ప్రభుత్వ హాస్టల్లో ఉండి డిగ్రీ వరకు చదివింది తిరుపతమ్మ. పాఠశాలలో ఉన్నప్పుడే పవర్ లిఫ్టింగ్ క్రీడను ప్రారంభించిన ఆమె తల్లి, ఉపాధ్యాయుడి ప్రోత్సాహంతో అంచెలంచెలుగా ఎదిగింది. ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేందుకు ఆర్థిక స్తోమత లేక ఆపద్బాంధవుల ఆసరా కోసం ఎదురుచూస్తోంది.
తర్వాత కొన్ని నెలల తర్వాత మళ్ళీ స్టేట్ లెవెల్ జరగడంతో నాకు గోల్డ్ మెడల్ సాధించా. అందుట్లో ఒకేసారి నేను జూనియర్స్కి నేషనల్ సెలెక్ట్ అయ్యాను. ఆ నేషనల్లో నాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది. బ్రాంజ్ మెడల్ రావడంతో ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఎమ్మెల్యే గారు మాకు ప్రైజ్ మనీ అనౌన్స్మెంట్ చేయడంతో నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెరిగి ఎలా అయినా సరే నేను ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగాలి, మా అమ్మ బాగా చూసుకోవాలి, ఏదైనా జాబ్ కొట్టాలి అని అనుకున్నాను. ఒక పక్క పొద్దున్నే పొద్దున్నే పనికి వెళ్తూ మా అమ్మకి సాయంగా ఉంటూ సాయంత్రం 6 గంటల నుంచి 9:30 వరకు జిమ్లో వర్కౌట్లు చేసుకుంటూ, ఎప్పుడైనా గేమ్స్ వచ్చినప్పుడు మా అమ్మ పని దగ్గర వాళ్ళని అడిగి డబ్బులు ఇస్తే వాటిని చూసుకొని ఖర్చుకు తగ్గట్టుగా పని చేసుకుంటూ గేమ్స్లో వెళ్ళిన ప్రతి చోటల్లా విజయం సాధిస్తూనే ఉన్నాను. ప్రతి దగ్గర స్టేటు, ఇప్పుడు రీసెంట్గా నేను నేషనల్స్ ఆడాను. నేషనల్స్లో కూడా నేను స్ట్రాంగ్ ఉమెన్ టైటిల్గా నిలిచాను. ఇంక ఇలాగే ముందు ముందుకు సాగుతూ నాకంటూ ఏదన్నా కొంచెం వెనక సపోర్ట్గా ఉంటే నేను ఇంకా కొంచెం ముందు స్థాయికి వెళ్తానని అనుకుంటున్నాను.
పోటీలు ఎక్కడ జరిగినా తను ఒక్కతే ఒంటరిగా వెళ్లి పాల్గొంటోందని తిరుపతమ్మ తల్లి కొండమ్మ చెబుతున్నారు. ప్రభుత్వం సాయం చేస్తే రాష్ట్రం పేరు అంతర్జాతీయ వేదికలపై వినిపించేలా చేస్తుందని కోచ్ గంటా వెంకటేశ్వర్లు విశ్వాసం వ్యక్తం చేశారు.
ఇల్లు కూడా అద్దిల్లే ఉండేది. అమ్మాయి అయినా మా అమ్మాయి కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కేరళ ఎక్కడికి పోయినా నాకు మా అమ్మాయి ఒక్కతే ఇల్లు వచ్చింది. నాకు వెళ్ళేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే నేను వెళ్ళలేను, నేను వెళ్తే పని చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పి నేను వెళ్ళలేను. మా అమ్మాయి ఒక్కటే వెళ్ళొచ్చిద్ది. సార్ ఉన్నారు, సపోర్ట్ చేస్తారు. నేను ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటా, అడుగుతూ ఉంటా. అట్లా ముందుకు నడిపిస్తున్నాం ఇప్పుడు దాకా. కాస్త కూస్త మాకు ఆ సారు పిల్లల్ని పంపించినా వచ్చినా అన్నీ మంచి చెడు చెబుతుంటారు.
ఎం తిరుపతమ్మ అనే అమ్మాయి జడ్పీటీ స్కూల్ బాయ్స్లో నేను పీడీగా చేసేటప్పుడు ఆ అమ్మాయి అందరినీ కబడ్డీ ఆడించేటప్పుడు ఆ అమ్మాయిని కొంచెం ఫిజిక్ బాగుంది కాబట్టి ఈ కబడ్డీ నుంచి ఇండివిజువల్ గేమ్కి తీసుకొద్దామనే ఉద్దేశంతో పవర్ లిఫ్టింగ్లు తీసుకొచ్చాం. పవర్ లిఫ్టింగ్లు తీసుకొచ్చిన కాడి నుంచి ఈ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో వరుసగా తన పెర్ఫార్మెన్స్ ప్రదర్శించింది. కాబట్టి అక్కడి నుంచి ఈ 10th అయిపోయిన కాడి నుంచి ఇంటర్, డిగ్రీ అక్కడ ఆ స్థాయిలో కూడా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఇంతకుముందు 2023లో 22లో కోయంబత్తూరులో జరిగిన అంతర్జాతీయ power lifting, Asian power lifting పోటీలో పార్టిసిపేట్ చేసి 4th place సాధించింది. స్కూల్ గేమ్స్లో కూడా మహబూబ్ నగర్ జిల్లా మహబూబ్ నగర్లో పార్టిసిపేట్ చేసి బ్రాంజ్ మెడల్ కొట్టింది. ఇలా అంచెలంచెలుగా ఎదిగి మొన్న దావణగిరిలో జరిగిన జూనియర్ నేషనల్స్లో 3 గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ కొట్టి ఓవరాల్గా స్ట్రాంగ్ ఉమెన్ ఆఫ్ ఇండియాగా నిలిచింది. అందరి తరఫున అమ్మాయికి అభినందనలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ స్థాయిలో ఆడేందుకు విదేశాలకు వెళ్లాలంటే తమ వద్ద ఆర్థిక స్తోమత లేదంటున్న తిరుపతమ్మ కుటుంబం దాతలెవరైనా పెద్ద మనసుతో సాయం చేయాలని కోరుతున్నారు.